డీసీపీ సందీప్ అయితే అక్కడ ఉన్న హాసిని చున్నీ చూసి చున్నీ పట్టుకొని చుట్టుపక్కలంతా కూడా చూస్తూ ఉంటాడు. హాసిని ఇక్కడ ఏమైనా ఉందా, అయినా హాసిని ఇక్కడ ఎందుకు ఉంటుంది అని చెప్పి అలా అనుమానంగా ఆ ఇల్లు మొత్తం కిటికీలో నుండి అయితే చూస్తూ ఉంటాడు. ఇంకా అది చూసి శివ అయితే హాసినిని గట్టిగా లాగేస్తాడు. దాంతో హాసిని శివని గట్టిగా పట్టుకుంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒక చోట మూల నిలబడి ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఎదురెదురుగా నిలబడటంతో హాసిని శివ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇక శివ కూడా హాసినిని దగ్గర నుండి చూడటంతో అలా మైమర్చిపోతాడు. అలా హాసిని శివ వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న సందీప్ అయితే మాత్రం ఆ చున్నీ పట్టుకొని ఇక్కడ హాసిని ఏమైనా ఉందా అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగా శివ చాలా కంగారు పడతాడు. ఇప్పుడు ఆ డీసీపీ సార్కి మనం దొరికామంటే నా పని అయిపోయింది అని చెప్పి శివ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న హాసిని అయితే శివాని దగ్గరకు తీసుకొని శివ గుండెల మీద చేయిపెట్టి తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న శివ హాసిని వాళ్ళిద్దరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక ఇబ్బంది అయినా సరే శివ హాసినిని గట్టిగా పట్టుకొని ఉంటాడు. ఆగు ఆగు కలర్ పాప, అక్కడ డీసీపీ సార్ ఉన్నాడు అని చెప్పి సైకిల్ చేస్తూ ఉంటాడు. ఇక డీసీపీ అయితే చుట్టుపక్కలంతా కూడా చూస్తాడు. ఇక అక్కడ ఎవరూ కనిపించకపోవటంతో అసలు ఈ డ్రెస్ హాసినిదేనా, హాసిని డ్రెస్ ఇక్కడికి ఎందుకు వస్తుంది, డ్రెస్సులు పోలిన డ్రెస్సులు ఉండవా ఏంటా, ఇలాంటి డ్రెస్ ఇక్కడ ఎవరికో ఉందేమో, నేనేదో భ్రమపడ్డానులే అని చెప్పి సందీప్ అయితే ఆ చున్నీ తీసుకుని వెళ్ళి ఆ వైర్ మీద వేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న శివ అయితే అమ్మయ్య మనం తప్పించుకున్నాము, వెళ్ళిపోతున్నాడు అని చెప్పి శివ అంటాడు. ఇక హాసిని అయితే డీసీపీ సార్ అని చెప్పి పిలవాలని అనుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న హాసిని ఆగిపోయి అమ్మో నేను కానీ ఇప్పుడు పిలిచాను అనుకో వీడు అక్కడ ఉన్న నా ఫ్రెండ్ నిషాని చంపేస్తాడు, నాకెందుకు రిస్క్, ఈరోజు ఎలాగైనా సరే వీడి దగ్గర నుండి వెళ్ళిపోతాను కదా అది చాలు అని చెప్పి హాసిని అనుకుంటుంది.